అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 10వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, తనూషా రెడ్డి గారి మరిన్ని రచనలు చదవాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో లింక్ని పిన్ చేసి పెడతాను, ఒక్కసారి గమనించగలరు. నా కొడుకు కెపాసిటీ ఏంటో నాకు తెలుసు సుచి. ఇప్పుడే నా సామ్రాజ్యం అంతా వేద్ చేతుల్లో పెట్టినా తను సునాయాసంగా చూసుకోగల సామర్థ్యం, తెలివితేటలు ఉన్నాయి. He is not a kid అని అంటారు వాసుదేవ్. కాఫీ తాగుతున్న వేద్ తండ్రి మాటలకి డీప్ బ్రీత్ని వదిలి, ఎనఫ్ డాడ్, ఇంకా ఎక్కువగా పొగిడి నా ఫ్రీడమ్కి సంఖ్యలు వేయాలని చూడకండి. హోటల్స్ చూసుకుంటాను, వీకెండ్స్ కంపెనీ ఇంకా అంతే. హాస్పిటల్స్ నా వల్ల కాదు, వేరే వాటి గురించి నాకు చెప్పకండి బైక్ కీస్ తీసుకుని సత్యకు కాల్ చేసి బయటకు కదులుతాడు వేద్. సత్య ఇంటి ముందు ఆ బైక్ ఆపితే తన రూమ్ బాల్కనీలో ఉన్న నందిని పరుగున గేట్ దగ్గరికి వచ్చి హాయ్ వేద్ అని నవ్వుతుంది. హాయ్ నందు, సత్యని రమ్మను అని వేద్ అంటే అన్నయ్య మాత్రమే నీకు ఫ్రెండా? నీకు చిన్నప్పటి నుంచి మీతో పాటు తిరిగిన నేను ఫ్రెండ్ని కాదా అని నందిని అంటుంది. వాడు నువ్వు ఒకటి కాదు నందు, నాకు నువ్వెప్పుడూ సత్య చెల్లివి అంతే అని సత్య రావడంతో బైక్ వెక్కి వెళ్ళిపోతుంది. నా వాడిగా ఎప్పుడవుతావు వేద్ అని మూగగా రోదిస్తూ లోపలికి నడుస్తుంది నందిని. బీచ్కి వచ్చిన వేద్ తండ్రి చెప్పిన మాట సత్యతో షేర్ చేసుకుంటాడు. ఓ గ్రేట్ కదరా, అయినా ఎప్పటికైనా నువ్వే మీ ఎంపైర్కి కింగ్ అవ్వాల్సిందే కదరా, దానికి ఎందుకింత ఫీల్ అవుతావని సత్య అంటే, నువ్వు కూడా పులిష్గా మాట్లాడకు సత్య, నేను నా స్టార్టప్ కంపెనీ కోసం ఎక్స్పీరియన్స్ నాలెడ్జ్ కావాలి కాబట్టి కంపెనీ ఒక్కటి చూసుకుంటానని చెప్పాను. మిగతా వాటికి కొంచెం టైం కావాలరా, లైఫ్ని ఎంజాయ్ చేయాలి, వైల్డ్ యానిమల్స్ని నా ఓన్ కెమెరాతో స్టిల్ తీయాలి, వరల్డ్ టూర్ ఇయర్స్ వన్స్ వెళ్ళాలి, అంతేకాని డాడ్ లాగా 24 అవర్స్ వర్క్ వర్క్ అంటూ ఫ్యామిలీ కూడా టైం ఇవ్వకుండా తిరగలేనని వేద్ స్మోక్ చేస్తూ అంటాడు. వేద్ చెప్పింది అర్థం చేసుకున్న సత్య అంకుల్కి అర్థమయ్యేలా నేను చెప్తానులే చిల్ అని అంటూ కూల్ డ్రింక్స్ షాప్కి వెళ్తాడు సత్య. ఫ్రెష్ అయ్యి 6 గంటలకి బీచ్కి వెళ్తారు శుభ అవని. అలలు కాళ్ళని తాకేంత దూరంలో నిలబడి ఎదురుగా సముద్రాన్ని చూస్తున్న శుభ చుట్టూ ఉన్న లోకాన్ని మర్చిపోయి ఉన్న తనని అవని చూసి నీకెందుకే బీచ్ అంటే అంత ఇష్టం అని అడుగుతుంది. సముద్రం అంటే ఎవరికి ఇష్టం ఉండదు అవని, అదీ కాక నేను బీచ్కి రావటం ఇది రెండోసారి, మొదటిసారి ఆ వేద్ కంట్లో పడిన రోజు అని అంటుంది శుభ. తెలుసు శుభ, ఆ వేద్ హాట్గా సూపర్గా ఉంటాడు కదా, మెయిన్లీ బైక్ మీద వస్తున్నప్పుడు ఇంకా స్టైల్గా ఉంటారని అవని అంటుంది. అవని వైపు చురుగ్గా చూసి వేద్ నిలువెత్తు రూపాన్ని శుభ తన మనసులో గుర్తు తెచ్చుకుంటే అతను ఆమె వైపు చూసే చురకత్తుల్లాంటి ఆ చూపులు గుర్తొచ్చి ఆమె గుండె వేగం పెరుగుతూ ఉంటుంది. అవనిని వదిలి ముందుకు వెళ్తే కాటన్ క్యాండీ అమ్మే అమ్మాయి కనిపించి అవని పీచు మిఠాయి తిందామా అని అడుగుతుంది. రెండు తీసుకుని ఒక బెంచ్ మీద కూర్చొని ఆ పీచు మిఠాయిని అపురూపంగా తింటున్న శుభని చూసి ఏంటి ఏదో ఎప్పుడూ తినలేదన్నట్టుగా అలా తింటున్నావని అవని అడుగుతుంది. నిజమే అవని, మా అమ్మ చనిపోయిన తర్వాత నేను ఎప్పుడూ తినలేదు. ఇదే కాదు, నా సొంతంగా ఇంతవరకు ఒక చాక్లెట్ కూడా కొనలేదు. అందుకే మొదటిసారి నేను కొని తింటున్నందుకు హ్యాపీగా ఉందని అంటుంది శుభ. అవని షాకింగ్గా చూస్తూ తన పరిస్థితి తెలుసు కాబట్టి మీ పిన్ని ఎన్ని చిత్రహింసలు పెడుతుంటే ఎలా ఓర్చుకుని ఉన్నావే శుభ అని బాధగా అడుగుతుంది అవని. చెప్పాను కదా అవని, నా ఫ్యామిలీకి నేను భారమైన బంధాన్ని, బహుశా నాన్న కళ్ళ ముందు ఉండి కూడా నాన్న అని పిలవలేని దురదృష్టవంతురాల్ని ఈ ప్రపంచంలో నేనేనేమోనని బాధగా అంటుంది శుభ. బాధపడకు శుభ, నీ సంతోషం కోసం ఏదైనా చేసేవాడు నీ కోసం వస్తాడు ఆద్య అన్నట్లు నీ బాధలకు 100 రెట్లు సంతోషాలు పంచుతాడని అవని అంటుంది. శుభ మూడ్ చేంజ్ చేయడం కోసం వేరే టాపిక్స్ లేవనెత్తితే అసలు ఈ లోకంతో సంబంధం లేనట్లుగా పీచ్ మిఠాయి ఇష్టంగా తింటున్న శుభ సిగరెట్స్ మీద సిగరెట్స్ తాగుతున్న వేద్ కంట్లో పడుతుంది. రెడ్ డ్రెస్లో లూజ్గా ముందుకు వేసుకున్న జడ, ఏ మేకప్ లేకపోయినా చంద్రబింబంలాగా మెరుస్తున్న ఆమె ముఖం, అన్నింటికీ మించి పసిపాపలా మెరుస్తున్న ఆమె కళ్ళు అతని చూపుని దాటిపోలేదు. ఫ్రీజ్ చేసేసాయి ఆమె దగ్గరే. ఆ సత్య కోక్ టిన్ ఇస్తే ఇప్పుడే వస్తారా అంటూ శుభ ఉన్న వైపు వెళ్తాడు. ఇంటి నుండి ఫోన్ కాల్ రావడంతో శుభ ఇప్పుడే వస్తానని అవని కాల్ మాట్లాడుకుంటూ కొంచెం దూరం వెళ్తుంది. ఏం చేస్తున్నావు ఇక్కడ అన్న వేద్ వాయిస్ చేతిలో పొట్లం కింద పడిపోతే తల తిప్పి చూస్తుంది. అడుగుతుంటే అలా దెయ్యం కళ్ళేసుకొని చూస్తావేంటని వేద్ అంటే ఊరికే వచ్చాను సార్ అని శుభ అంటుంది. కాటన్ క్యాండీ తినడం వల్ల పింక్ కలర్గా ఉన్న పెదవులు, నాలుక అతని చూపును ఆకర్షిస్తాయి. టైం చూసి ఇంకా 7 అవుతూ ఉంటే ఒక్కదానివే వచ్చావా అని అడుగుతాడు వేద్. లేదు సార్, ఫ్రెండ్తో వచ్చాను, ఫోన్ కాల్ వస్తే అటు వెళ్ళిందని అంటుంది శుభ. పక్కన బెంచ్ మీద కూర్చొని ఆమె చేయి పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకొని ఎర్రగా ఊరిస్తున్న ఆమె లిప్స్ వైపే చూస్తూ కోక్ సిప్ చేస్తూ ఏంటి చిన్నపిల్లల ఇదని అంటాడు వేద్. అర్థం కాక చూస్తుంటే చుట్టూ జనం ఉన్నారు కాబట్టే బ్రతికిపోయావు, లేకపోతే ఇప్పుడే కిస్ చేసేవాడిని అంటూ తన ఫోన్ ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి శుభ ముందు పెడతాడు. కెమెరాలో తనని తాను చూసుకున్న శుభ కళ్ళు పెద్దవి అయితే చున్నీతో ఆమె తన మూతి మంట పుట్టేలాగా రుద్దేస్తుంది. సైడ్ స్మైల్తో చూసి ఇంకా హాస్టల్కి పో అని వేద్ అంటే అవని ఉన్న చోటుకి స్పీడ్గా వెళ్ళి వెళ్దాం రా అవని తొందర చేస్తూ ఉంటుంది. ఏమైందే శుభ, ఇప్పుడే కదా మనం వచ్చింది అని అవని అంటే ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు అని శుభ అంటే వెనక్కి తిరిగి చూసిన అవనికి వేద్ శుభనే చూస్తూ కనిపిస్తాడు. వేద్ సార్ వచ్చాడా, నేనేమైనా అన్నాడా అని అవని అంటే ముందు వెళ్దాం పదా ఇక్కడి నుంచి అని పరుగులాంటి నడకతో ముందుకు వెళ్తూ తన వీపు గుచ్చుకుంటున్న వేద్ చూపులకి వెనక్కి తిరిగి చూస్తుంది. అంత దూరం నుండి కూడా కొంచెం కూడా తొనకని అతని చూపుని చూసి మళ్ళీ ముందుకు తిరిగి స్పీడ్గా వచ్చిన దారిని వెళ్ళిపోతారు. కోక్ టిన్ పట్టుకుని జరిగేదంతా చూస్తున్న సత్య వేద్ పక్కన కూర్చుంటూ తన మీద నీ ఇంట్రెస్ట్ ఏంటి వేద్ అని అడుగుతాడు. నథింగ్, అది నాకు భయపడుతుంటే నచ్చిందని అంటాడు వేద్. అది ఇది ఏంట్రా, ఏదో సొంత గర్ల్ ఫ్రెండ్ని పెళ్ళాన్ని పిలిచినట్టుగా అని సత్య విసుగ్గా అంటే గర్ల్ ఫ్రెండ్ అని నీకు చెప్పానా అని వేద్ అంటాడు. నీ బిహేవియర్ చూస్తుంటే నాకు డౌట్ వస్తోందిరా, తనని నువ్వు ఇష్టపడుతున్నావేమోనని అంటాడు సత్య. నో వే, దానికంత సీన్ లేదు, ఏదో ముక్కు ముఖం బాగుందని టీస్ చేస్తున్నాను అంతే, అంతకు మించి నాకు తన మీద ఏ ఇంట్రెస్ట్ లేదు, నువ్వు ఓవర్ చేయకు అని కాసేపు అక్కడే గడిపి నైట్కి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. అలా ఒక 2 నెలలు గిర్రం తిరిగితే ఆద్య గారి నుండి ఆద్య అని పిలిచేలా శుభకి ఆద్యకి మధ్య మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఈ 2 నెలల్లో గట్టిగా శుభను వేద్ ఒక 4-5 సార్లు చూస్తాడు అంతే. కారణం ఇటు స్టడీస్ అటు కంపెనీతో బిజీ అయిపోతాడు కాబట్టి. అలా ఒక సండే తన డౌట్స్ని క్లియర్ చేసుకోవడం కోసం ఆద్య శుభని ఇంటికి తీసుకొని వెళ్తుంది. వాసుదేవ్ గారికి శుభని చూడగానే ఏదో తెలియని కొత్త అనుభూతి కలుగుతుంది. కానీ దానికి ఇది అని పేరు పెట్టలేడు. పైన తన రూమ్కి తీసుకుని వెళ్ళి 3 గంటల పాటు పుస్తకాలతో కుస్తీ పడితే సుచిత్ర డ్రింక్స్ని మెయిడ్ చేత పంపిస్తుంది. ఇంకా వెళ్దాం ఆద్య అని శుభ అంటే సరే వెళ్దామని కిందకొచ్చిన ఆద్య మొబైల్ని మర్చిపోయాను, ఇక్కడే ఉండి వస్తానని మళ్ళీ పోర్టికో నుండి ఇంట్లోకి వెళ్తుంది. శుభ నడుస్తూ గార్డెన్ చూస్తూ ఇంతకుముందు టెన్షన్తో చూడని ఆ ఇల్లుని ఇప్పుడు చూడటం మొదలు పెడుతుంది. ఈజీగా ఓ 1000 మంది పైగా ఆ ఇంట్లో బ్రతికేయొచ్చని అనుకుంటూ తను ఊరిలో సగం పైన ఉన్న బంగ్లాని చూస్తూ అలాగే బ్యాక్ సైడ్కి వెళ్తుంది. Open swimming pool, table, chairs, మొక్కలు చూడడానికి ఏదో అద్భుతంలా అనిపిస్తూ ఉంటే దగ్గరికి వెళ్తుంది. కొత్త మనిషిని 10 అడుగుల దూరంలోని పసిగట్టే పెట్స్ వెనుక శుభని చూసి కోపంగా బార్క్ చేస్తాయి. వెనుక పూల్ ముందు కూరలు బయటికి పెట్టి కోపంగా చూస్తూ ఉంటే ఒక్కో అడుగు వెనక్కి వేసి స్విమ్మింగ్ పూల్లోకి పడిపోతుంది శుభ. సరిగ్గా గంట పాటు నీటిలో స్విమ్మింగ్ చేసిన వేద్ కాల్ మాట్లాడుకుంటూ పూల్కి ఇంకో సైడ్ వెళ్తాడు. పూల్లో పడిన సౌండ్కి వచ్చి చూసిన వేద్కి ఊపిరి ఆడక చేప పిల్లలా కొట్టుకుంటున్న శుభ కనిపించి ఇంచ్ కూడా కదలకుండా ఇది ఇక్కడేం చేస్తుందని ఆమె పడిన చోట అలాగే పూల్ ముందుకి వెళ్తాడు. గిలగిలా కొట్టుకుంటూ ఉన్న శుభని చూసి ఒక 5 నిమిషాలకి తన హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని చూసి సాటిస్ఫాక్షన్ ఫీలింగ్ కలిగాక అప్పుడు పూల్లోకి దూకుతాడు. పెద్ద పూల్ కాబట్టి అందులోనూ శుభ మిడిల్లో ఉన్న వేద్ 2 నిమిషాలు తనని చేరుకొని నడుముని పట్టుకొని తన వైపుకి లాక్కోగానే పోయిన ఊపిరి రావడంతో గట్టిగా వేద్ మెడ చుట్టూ చేతులు వేసి ఫెవిక్విక్ కంటే స్ట్రాంగ్గా ఖర్చుకుంటుంది. వేద్ కనుబొమ్మలు ముడేసి ఆమె వైపే చూస్తే కళ్ళు మూసుకొని ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటే వేద్ తన చేతులు తీసేసిన ఆమె వదలడు. మాట్లాడడానికి కూడా కష్టంగా ఉంటే నిట్టూర్చి పూల్ నుండి బయటకు తీసుకొని వస్తాడు. అయినా కూడా వదలకుండా పట్టుకున్న తనని చూసి ఏయ్ ఇంకా వదులు, బయటకు వచ్చావని వేద్ అంటే కళ్ళు తెరిచి అప్పటి వరకు భయంతో కళ్ళు మూసుకొని ఉండటం వల్ల తనని సేవ్ చేసింది వేదని కూడా తెలియని శుభ ఆ వాయిస్ ఎవరిదో తనకి చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి కళ్ళు తెరిచి దూరం జరుగుతుంది. తడిచిన డ్రెస్ నుండి ఆమె వంపు సొంపులు సరిగ్గా కొలతలు తెలుస్తూ ఉంటే వేద్ ఇంచు బై ఇంచు ఆమె అందాలని చూస్తూ నుదుటి మీద పడుతున్న తడి చుట్టుని వేలతో పైకి అనుకుంటూ నువ్వేంటిక్కడ అని అడుగుతాడు వేద్. అది ఆద్య డౌట్స్ ఉన్నాయని క్లియర్ చేయమని అడిగింది సార్, అందుకే ఇక్కడికి వచ్చానని నిండా తడిచిన బట్టలతో శుభ చలికి వణుకుతూ అంటుంది. మాట్లాడుతున్నంతసేపు అతని చూపు ఆమె తడి జుట్టు నుండి కారుతున్న నీటి బిందువులు నుదుటిపై నుండి పెదవి మీదకు జారి కవ్విస్తూ ఉంటే అతన్ని మొదటి చూపులోనే ఆకర్షించిన శుభ పెదవికి గడ్డానికి మధ్యున్న మచ్చ మీద నిలుస్తుంది. ఆమె అందానికి కంట్రోల్ తప్పిన వేద్ క్షణకాలంలో శుభ చేయి పట్టుకుని తన ఛాతీకి ఫోర్స్గా అదుముకుని డీప్గా కిస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. శుభ తేరుకునే లోపే పెదవుల్ని విడి నాలుకతో నాలుకని పెనవేసి సరిగ్గా అతని పిడికిట్లో ఇముడు నడుమును నలుపుతూ ఉంటాడు. ఇద్దరి గుండెల మధ్య రెండు చేతులు అడ్డుగా పెట్టిన శుభ విడిపించుకోవాలని ఎంత ట్రై చేసినా అంతకంతకు అతని దూకుడు ఎక్కువైతూ ఉంటే కన్నీళ్లతో బొమ్మలా మారుతుంది. ఆమె వెచ్చని కన్నీళ్లు అతని చెంపలని తాకిన మరుక్షణం దూరం జరిగి వణుకుతున్న తనకి టవలిస్తాడు. తీసుకోకుండా ఎందుకు నన్ను ఇలా టార్చర్ పెడుతున్నారని ఏడుస్తూ అడుగుతుంది శుభ. ఏయ్ ఓవర్ చేయకు, ఫూల్లో పడి ఊపిరాడక చస్తుంటే సేవ్ చేశాను, దానికి ప్రతిఫలంగా షుగర్ ఫ్యాక్టరీ ఉన్న లిప్స్తో కిస్ ఇచ్చాననుకో అని వేద్ కేర్లెస్గా అంటాడు బిగబట్టిన కన్నీటితో. ఛీ, నీకు అసలు మనసన్నదే లేదా? ఒక ఆడపిల్లతో ఎలా బిహేవ్ చేయాలో కూడా నీకు తెలియదు. డబ్బుంటే సరిపోదు, కొంచెం సంస్కారం కూడా ఉండాలని శుభ కోపంతో అంటుంది వేద్ని. ఆమె రెండు బుగ్గల్ని గట్టిగా ఒత్తి పట్టుకొని, ఏయ్ మైండ్ your words, నోరు జారితే ఇక్కడే పాతేస్తాను. ఏంటి నువ్వు పెద్ద క్వీన్ ఎలిజబెత్ అని అనుకుంటున్నావా? నీకంత సీన్ లేదు. సంస్కారం అన్నావు కదా, నాలో ఎంత సంస్కారం ఉందో చూపిస్తాను, వెయిట్ అండ్ వాచ్ అని విసుగ్గా వదిలేసి ఇంట్లోకి వెళ్తూ కారిడార్లో శుభని వెతుకుతున్న ఆద్యని చూసి, నీ friend back side lounge swimming pool దగ్గర ఉంది, వెళ్ళి చూడంటూ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఏమైంది అన్నయ్యకి ఇంత కోపంగా ఉన్నాడు అనుకుని వేద్ చెప్పిన చోటుకి వెళ్ళి చూస్తుంది. చలికి వణుకుతున్న శుభని చూసి ఏమైందే నీకు అని ఆద్య వచ్చి అడిగితే ఆద్యని చూసి ఆద్య అని అంటూ హక్ చేసుకుని చిన్నపిల్లలా గుక్కపట్టి ఏడుస్తూ జరిగింది మొత్తం చెప్తుంది శుభ. ఏడవకు ప్లీజ్ శుభ, అన్నయ్య ఎందుకింత దారుణంగా నీతో బిహేవ్ చేస్తున్నారో నాకు అసలు అర్థం కావట్లేదు. సత్యతో ఒకసారి మాట్లాడమని చెప్పి ఇంకా నీ జోలికి రాకుండా చేస్తాను, నువ్వు ముందులరా అని అంటూ టవల్ కప్పి ఒక చైర్లో కూర్చోబెట్టి, ఇక్కడే డ్రెస్సింగ్ రూమ్ ఉంది, నువ్వు వెళ్ళు, నేను డ్రెస్ తీసుకొని వస్తానని తన రూమ్కి వెళ్ళి శుభ కోసం ఒక కుర్తా పలాజో తీసుకుని వస్తుంది. ఇంకా అక్కడే ఏడుస్తూ కూర్చున్న శుభని చూసి ఏడవకే వెళ్ళు అని ఆ రూమ్లో వదిలి తను డ్రెస్ చేంజ్ చేసుకున్నాక రా అని చేయి పట్టుకొని పిలుచుకొని వెళ్తుంది ఆద్య. తన రూమ్ బాల్కనీ నుండి జరిగేదంతా కూడా చూస్తూ ఉన్న వేద్ పెదవుల్లో ఒక విలన్లీ స్టైల్ నవ్వు. హాస్టల్ ముందు కార్ని ఆపి జరిగింది మర్చిపో అని చెప్పను శుభ, కానీ తను ఇంతవరకు ఏ అమ్మాయితో ఇలా బిహేవ్ చేసిందే లేదు. వాడు మంచివాడని చెప్పను కానీ చెడ్డవాడైతే కాదని ఆద్య అంటే మరేమనుకోవాలి ఆద్య? ఊరు కాని ఊరు వచ్చి చదువుకుంటున్న ఒంటరి ఆడపిల్లను ఇలా ఇబ్బంది పెట్టాలా? నేనే తప్పు చేశానని నన్ను ఇలా సాధిస్తున్నాడు మీ అన్నయ్య? ఇంతవరకు నా స్టడీస్ డిస్టర్బ్ అవ్వకూడదని నన్ను ఎంతలా టార్చర్ చేస్తున్నా సైలెంట్గా ఉన్నాను. అది అడ్వాంటేజ్గా తీసుకొని ఇలా ఎవరైనా ముద్దు పెట్టుకుంటారా అని ఏడుస్తూ అడుగుతుంది Shubha. Shubha please control yourself, నేను అన్నతో మాట్లాడతాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని కార్ డోర్ ఓపెన్ చేస్తే మెల్లగా దిగి హాస్టల్లోకి వెళ్ళిపోతుంది శుభ.
శుభ హాస్టల్లో ఎంటర్ అవ్వగానే వార్డెన్ నీకు ఫోన్ వచ్చిందని చెప్పగానే వచ్చిన నెంబర్కి కాల్ చేస్తుంది శుభ. ఇంటి నుండి శారద, ఒసేయ్ నువ్వు వెళ్ళి 1.5 నెలవుతుంది, అక్కడ సుఖానికి బాగా అలవాటు పడిపోయి నీకు అన్నం పెట్టిన ఇంటిని మర్చిపోయావా అని గయ్యాలు నూరేసుకుని అరుస్తుంది. అదేం లేదు పిన్ని అని శుభ అంటే, నాకు ఒంట్లో బాగోలేదు, 3 రోజుల్లో నువ్వు ఇంట్లో ఉండాలని శారద అంటుంది. అలాగే పిన్ని అని కాల్ కట్ చేసి క్లాసెస్ మిస్ అవుతాయని బాధపడుతూ తన రూమ్కి వెళ్తుంది. ఎందుకు అంత సడన్గా పిన్ని రమ్మంటుందో అని ఆలోచిస్తూ ఉన్న శుభాకి వేద్ ఫోర్స్గా తనని కిస్ చేయడం వల్ల ఎర్రగా కందిపోయిన ఆమె పెదవుల్ని గుండెల్లో మంటలు రేపుతూ ఉంటే ఆ రోజు నిద్రకి కరువైపోతుంది శుభ. మరుసటి రోజు కాలేజ్కి వెళ్ళిన శుభకి వేద్ అన్న మాటలే గుర్తొస్తుంటే భయంతో అందరికంటే ముందే క్లాస్ రూమ్కి వెళ్ళిపోయి చదువుకుంటూ కూర్చుంటుంది. మధ్యాహ్నం వరకు క్లాస్ రూమ్లోనే గడిపేస్తే క్యాంటీన్కి వెళ్దాం రావే అని బలవంతంగా శుభని ఆద్య లాక్కొని వెళ్తుంది. క్యాంటీన్లో స్మోక్ చేస్తున్న వేద్ కళ్ళు ఎదురుగా వస్తున్న శుభ మీద నిలిస్తే పక్కనే కూర్చున్న నందు పళ్ళు పటపటా కొరుకుతూ చూస్తూ ఉంటుంది. దగ్గరికి రాగానే శుభ వేద్ని చూసి ఆద్య చేయి గట్టిగా పట్టుకుంటుంది. తనని దాటుకుని వెళ్తున్న శుభ కాలికి వేద్ కాలు అడ్డు పెడతాడు. కాలు తట్టుకొని శుభ కింద పడితే కుడికాలు పాదం మడతపడి మోచేయి గీరుకొని బ్లడ్ వస్తుంది. అమ్మ అన్న శుభ ఆర్తనాదం వేద్ చెవులకి వినసొంపుగా ఉంటే ఆద్య, శుభ ఏమైంది, ఎలా పడ్డావే అని పైకి లేపి చేతికైన గాయాన్ని చూస్తుంది. శుభ కోపం నిండిన తడికళ్ళతో వేద్ వైపే చూస్తే, ఏయ్ ఏంటా చూపు అని రెక్లెస్గా చూస్తూ చైర్ నుండి పైకి లేచి చేతికి కారుతున్న బ్లడ్ చూసి, అచ్చచ్చో పెద్ద గాయమే అయినట్టుందే, చూసుకుని నడవాలి కదా మిస్ శుభన, కళ్ళు ఆకాశంలో కానీ పెట్టుకొని నడిస్తే ఇలాగే ఉంటుంది పాప అని వెక్కిరింత కలిపి అంటాడు. అన్నయ్య this is too much, తనని కావాలనే నువ్వు ఏడిపిస్తున్నావని అంటుంది Aadya. Aadya keep your mouth shut, నీ ఫ్రెండ్కి ఉన్న పొగరుని అణచాలంటే ఇలాగే చెయ్యాలి అని బైక్ని తిప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నందు ముఖంలో గర్వంతో కూడిన నవ్వు. ఏడుస్తున్న శుభని చూసి ఎలా ఓదార్చాలో కూడా తెలియక మౌనంగా ఆద్య నిలబడితే కూల్ వాటర్ బాటిల్ తెచ్చి గీసుకుపోయిన గాయాన్ని క్లీన్ చేసి బ్యాండేజ్ వేస్తుంది. అలా 3 రోజులు గడిచిపోతే శారద మళ్ళీ ఫోన్ చేసి ఖచ్చితంగా రావాలని పట్టుపడుతుంది. తప్పక ఎర్లీ మార్నింగ్ బస్కి శివపురం బయలుదేరుతుంది శుభ. బస్ దిగిన శుభ నిలబడితే హైవే నుండి ఊరికి 4 కిలోమీటర్ల దూరం. ఆటో లేదా ఎవరైనా తెలిసిన వాళ్ళ బైక్స్లో వెళ్ళాలి. ఊరిలో ఉండే ఒక పెద్ద ఆయన శుభ తెలుసు కాబట్టి, అమ్మా శుభనా బాగున్నావా అని ఆప్యాయంగా మాట్లాడతాడు. ఆ బాగున్నా తాత, నువ్వెలా ఉన్నావు అని శుభ అంటే, బాగున్నానమ్మా, ఇంటికే కదా రా అని అంటూ తన బండిలో కూర్చోబెట్టుకుంటాడు. 10 నిమిషాలకి ఇంటి దగ్గర దింపి, నీ తాతయ్య బ్రతికుంటే నీకు ఈ రోజు ఈ దుస్థితి వచ్చేది కాదమ్మా అని అంటూ వెళ్ళిపోతాడు. గేట్ ఓపెన్ చేయడంలోనే, వచ్చావా తల్లి, నువ్వేమో చదువుని ఊర్లు పట్టుకుని వెళ్ళిపోయావు, నేను ఒక్కదాన్ని ఇక్కడ అన్నీ చూసుకోలేక చస్తున్నా, ముందు నాకు ఒక కప్ స్ట్రాంగ్ కాఫీ ఇచ్చి తర్వాత ఇంట్లో పనులన్నీ చూడంటూ లోపలికి వెళ్ళిపోతుంది ఆవిడ. పని మనిషి పాత్రలోకి పూర్తిగా అలా పరకాయ ప్రవేశం చేస్తూ ఆమెకి కాఫీ ఇవ్వడం కోసం లోపలికి నడిస్తే అక్క అని అంటూ శుభని చుట్టేస్తుంది దివ్య. అక్క ఎలా ఉన్నావు, నువ్వు ఎప్పుడు వచ్చావని అడుగుతుంది దివ్య. నేను బాగున్నాను దివ్య, నువ్వెలా ఉన్నావు, స్కూల్కి వెళ్తున్నావని శుభ అడిగితే హా అక్క వెళ్తున్నాను అని దివ్య. చేతుకున్న బ్యాండేజ్ చూసి ఏమైంది అక్క అని దివ్య కంగారుగా అడిగితే కింద పడ్డాను, చిన్న గాయమే, నువ్వు వెళ్ళి స్కూల్కి రెడీ అవ్వని తన కోసం ఎదురు చూస్తున్న గంపెడు బట్టలు గుబ్బుమని కొడుతున్న రాత్రి తిని పారేసిన అంట్లని చూసి ఒక నిట్టూర్పు విడిచి వాటర్ తాగి బ్యాగ్ తనుంటున్న పెంకుటిల్లులో పెట్టేసి ట్యాప్ దగ్గర పీట మీద కూర్చొని 2 గంటల పాటు పనిచేసి ఉతికేసిన బట్టలని తీసుకొని మేడ మీద ఆరేస్తుంది. అప్పటికే ఎండ తాకిడికి అలసిపోయి ఆకలి వేస్తుంటే కిందకు వస్తుంది శుభ. బైక్ దిగి వస్తున్న శ్రీనివాస్ శుభని చూసి ఈ దరిద్రం ఎప్పుడొచ్చిందని శారదని చూసి అడుగుతాడు. నాకే ఒంట్లో బాగోలేకుంటే పనులు చేసి పెడుతుందని పిలిపించానని అంటుంది శారద. శారద వైపు అనుమానంగా చూస్తూ నిజం చెప్పు, దాని ముఖం చూస్తేనే నీకు నచ్చదు, అలాంటిది ఫోన్ చేసి మరీ ఎందుకు పిలిపించావని సీరియస్గా అడుగుతాడు శ్రీనివాస్. నీ కూతురు చదువు అని ఊర్లు పట్టుకొని తిరుగుతూ ఉంటే నేను ఇక్కడ చాకరీ చేయడానికా ఉంది, అందుకే పిలిపించానని అంటుంది శారద. బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పిన్ని టిఫిన్ రెడీ చేశానని చెప్పి దివ్యకి రిబ్బన్స్తో జడలు వేసి రెడీ చేసి తనే తినిపించి స్కూల్కి పంపుతుంది. నువ్వు ముందు టిఫిన్ తినక్క, నేను వెళ్తానని అంటుంది దివ్య. లేదులే దివ్య, నువ్వు వెళ్ళు, నీకు టైం అవుతుందని దివ్యని పంపి ఇంట్లోకి నడుస్తుంటే తన కాళ్ళ దగ్గరికి వచ్చి పడతాయి తడిగుడ్డ చీపురు కట్ట. కథ ఇంకా ఉంది. వేద్ శుభని ఇంతగా ఏడిపిస్తున్నాడు. అసలు తన మనసులో నిజంగా కోపం పెట్టుకొని ఏడిపిస్తున్నాడా, లేక తనకు తెలియకుండానే శుభతో గడపాలని ఇలా చేస్తున్నాడా? మరి ఇంత పగ పెంచుకున్నవాడు శుభతో అంత డీప్గా లవ్లో ఎలా పడ్డాడు? మరోపక్క శుభ తన ఈ కష్టాల నుంచి ఇన్ని బాధలు పడుతోందని అసలు వేద్కి తెలుస్తుందా? అలా తెలిసే ప్రేమిస్తాడా, లేక తెలియకముందే ప్రేమిస్తాడా? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.